హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా ఉదయాన్నే హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ అయితే అయిపోయిందండి. చూసారా చెట్లకి మందారాలు ఎన్ని వచ్చాయో. ఇలా అమ్మవారిని ఇలాగే పటాలన్నిటికీ పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నా. ఇంకా కామాక్షి దీపము, కానీ లక్ష్మీదేవి అమ్మవారు ఉంది కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారి దీపము ఇలా వెలిగించేసుకున్నా. ఉదయాన్నే కొద్దిగా వేడి నీళ్ళు తాగుదామనే ఉద్దేశంతో ఇలా వేడి నీళ్ళు అలాగే పాలు పెట్టేసుకున్నాను. ఇంకా పాలు అయితే హీట్ ఎక్కేయి, ఇంకా తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ముందుగా ఉదయాన్నే కొద్దిగా సేమియా ఉప్మా అయితే చేస్తున్నా అండి. ఈరోజు కొద్దిగా మా వారైతే బయటికి వెళ్ళాలనే ఉద్దేశంతో తొందర తొందరగా అయితే చేసేస్తున్నా. కొద్దిగా లేట్ అయ్యిందంటే ఇంకా ఆయన తినకుండా వెళ్ళిపోతారండి, మరి మధ్యాహ్నం వరకు రారు. అందుకని కొద్దిగా తొందర తొందరగానే ఇలా చేసేస్తూ ఉంటాను. ఇలా కొద్దిగా సేమియా ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఇంకా స్టవ్ పైన పక్కన వాటర్ పెట్టేసే కదా, కొన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగేసాము. ఈ చలికాలంలో అలా తాగితే మంచిది, ఖచ్చితంగా అలా ట్రై చేయండి. జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది వేడి నీళ్ళు. తర్వాత మిగిలిన వాటర్ ఇక్కడ పోసేసా. ఒక గ్లాసు సేమియాకి 2 గ్లాసులు వాటర్ అయితే పోసేసుకున్నా. ఇది రోస్టెడ్ సేమియానండి. ఇలా ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి వేసేసుకున్నా. రోస్టెడ్ సేమియా మన పాయసానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే నేను కొద్దిగా ఉప్మా కూడా చేసేసాను. ఇంకా ఉప్మా కూడా అయిపోయింది. మా వారికి పెట్టేసి చేస్తే ఆయన వెళ్ళిపోతారు, లేట్ అయింది అని చెప్పేసి ఇంకా ఆయనే వచ్చేసి పెట్టేసుకుంటున్నాడు. తినేది కొద్దిగా అండి, కానీ హడావుడి ఎక్కువ. ఇలా మీ ఇంట్లో కూడా ఉన్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఇచ్చేస్తే ఆయన వెళ్ళి ఇంకా అక్కడ కూర్చొని తినేస్తూ ఉన్నారు. ఇంకా నేను ఈరోజు ఎంతో టేస్టీగా అల్లం పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నా. పక్కా కొలతలతో అయితే మీకు చూపిస్తాను. మీకు ఫస్ట్ టైం చేయాలనుకునే వారైతే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. అలాగే పర్ఫెక్ట్గా వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. రాని వాళ్ళు కూడా నేను ఈజీగా అయితే చూపిస్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఇడ్లీలోకి దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, పావు కేజీకి కొద్దిగా ఎక్కువ ఉంటుందండి. ఒక 2 ముక్కలమైన ఎక్కువ ఉంటుంది, అంటే ఒక 300 గ్రాముల వరకు ఉండొచ్చు. ముందుగానే నీట్గా శుభ్రంగా కడిగేసి నేను ఒక 2-3 గంటల సేపు ఎండలో అయితే ఆరబెట్టుకున్న అల్లాన్ని. తర్వాత ఒక పావు కేజీ వరకు ఎల్లిపాయలు ఒలిచి ఇక్కడ పక్కన పెట్టేసుకున్న. ఇంకొక అర కేజీ వరకు చింతపండు ఉంటుందండి. పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నా. పావు కేజీ అల్లానికి అర కేజీ చింతపండు, అర కేజీ బెల్లము, పావు కేజీ వరకు ఎల్లిపాయలు, అలాగే పావు గ్లాసుకి తక్కువగా ఉప్పు, 2 పావు గ్లాసులతోన కారం, అంటే 2 పావులండి కారం అయితే. ఇంకా బెల్లాన్ని కూడా చూపిస్తున్నాను చూడండి, ఇది కేజీ ప్యాకెట్. నేను దీంట్లోన సగమే వేసేసుకుంటాను. తర్వాత ఉప్పు ఒక పావు గ్లాస్ అండి, ఇది 250 గ్రామ్స్. నేను ఉప్పు అయితే తక్కువగానే తీసుకున్నా, కారం మాత్రం 2 గ్లాసులు తీసుకుంటాను. అలా అయితేనే పర్ఫెక్ట్ కొలత. రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా చేసేసుకోండి. మేము ఇంత క్వాంటిటీలో చేసుకోలేము అనుకుంటే ఇప్పుడు నేను చూపించిన కొలతల్లో సగం వరకు చేసుకోండి, మీకు సరిపోతుంది. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ పోసేసుకున్నా. అంటే దగ్గర దగ్గర హాఫ్ లీటర్ వరకు ఉంటాయండి వాటరు. ఇలా వాటర్ మరిగించుకుందామని చెప్పేసి అక్కడైతే పెట్టేసుకున్నాను. ఈలోగా మనము అల్లానికైతే చెక్క తీసేసుకుందాం. చాలా ఎక్కువ వేస్టేజ్ అయితే వస్తుంది. ఇలా శుభ్రంగా తీసేసుకున్న చూసారా. ఇప్పుడు ఈ చెక్క అంతా పోయేసరికి మనకి కరెక్ట్గా పావు కేజీ వరకు అయితే వస్తుంది. నేను కొద్దిగా పావు కేజీకి ఎక్కువ తీసుకున్నాను చెప్పే కదా, 300 గ్రాముల వరకు. చూసారా ఎంత పొట్టు పోయిందో. కరెక్ట్ కొలత అయితే ఇప్పుడు సరిపోతుంది, అందుకే కొద్దిగా మీకు ఎక్కువగా చెప్పాను. ఇప్పుడు కరెక్ట్గా 250 గ్రామ్స్ అయితే ఉంటుంది. ఈలోగా మనకి వాటర్ కూడా చక్కగా మరిగిపోయాయి. ఇందులోకే వేడి నీళ్ళలోకే చింతపండు వేసేసుకోవాలండి. ముందుగానే చింతపండు శుభ్రం చేసి పెట్టేసుకోవాలి. అలా పిచ్చుకలు కానీ మన పీసులు అలా కొద్దిగా గోను సంచి పట్టావి వచ్చింటాయి, దాంట్లోన పీచు చాలా డస్ట్ అయితే వస్తుంటే అదంతా శుభ్రంగా చేసి పెట్టేసుకోవాలి. మనం పచ్చడి చేసుకునేటప్పుడు ఇలా తడి లేకుండా స్పూన్లు అయితేనేముంది, అలాగే చేతులు కానీ గిన్నెలు కానీ తడి లేకుండా చూసుకోవాలి. అలా అయితేనే పచ్చడి నిలువ ఉంటుందండి. ఒక్కసారి ఇలా కలిపేసుకున్న తర్వాత వదిలేసేయాలి. పూర్తి చల్లారిపోవాలండి. ఇదంతా చింతపండు గుజ్జు చూసారా ఎంత చక్కగా అయిందో. నేను ఒక్కసారి ఇలా కలపంగానే అంత చాలా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకే మనము అల్లం కూడా ముందుగానే చూపించా కదండి, చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేశాను. ఇదిగోండి, ఇలా కట్ చేసిన ముక్కలను అయితే మనము మిక్సీకి కచ్చాపచ్చగా పట్టేసుకొని ఇందులోకి కలిపేసుకోవడం అండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, అలాగే హెల్త్కి మంచిది, సూపర్ టేస్టీ కూడా ఉంటుంది. చూసారా, ఇలా కచ్చాబచ్చగా అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మనము చింతపండు గుజ్జు చూపించా కదా, ఇందులోకే డైరెక్ట్ వేసేసుకోవాలి. ఇలా మొత్తము అల్లము ఎల్లిపాయ అంతా ఇలాగే వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనం మీకు ముందుగానే బెల్లం అయితే చూపించే కదా, ఒక హాఫ్ కేజీ వరకు ఇలా మెత్తగా దంచి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా మనం వేసేసుకోవాలి. అల్లం పచ్చడి అంటేనే తీయగా కారం కారంగా సూపర్ సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. చూసారా, ఇంకా ఇందులోకి ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. బెల్లంలో కూడా కొద్దిగా కలిపిన తర్వాత వాటర్ జెల్లీలాగా అయితే వస్తుంది కదా, చూసారా.
మనం తీసుకున్న హాఫ్ లీటర్ వాటరు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుందండి నేను చెప్పిన కొలతలకైతే. లేదు మేము తగ్గించి తీసుకుందామంటే ఒక గ్లాస్ వరకు వాటర్ సరిపోతుంది. ఇది పావు గ్లాసు, ఇందుకు తక్కువగానే సాల్ట్ వేసేసుకున్నా. ఒకవేళ లేదు మాకు సరిపోలేదు అనుకున్నప్పుడు మళ్ళీ మధ్యలో కూడా ఒకసారి టేస్ట్ చూసి అయితే వేసేసుకోవచ్చు. 2 గ్లాసుల వరకు కారం వేసేసుకుంటున్నా. ఒక గ్లాసు తక్కువగా ఉప్పు, 2 గ్లాసులు కారం, కరెక్ట్ కొలతండి ఇదైతే. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకోవాలి. అన్నీ నీట్గా కలిపేసుకుంటేనే చక్కగా ఉంటుంది. చూసారండి, ఇలా కలిపేసుకున్న దాన్ని మనమైతే ఇంకొకసారి మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. అప్పుడైతేనే మనకి పచ్చడి ఫైనల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుందాం. ఇంకా మిక్సీ జారులోకి అయితే ఇలా కొద్ది కొద్దిగా తీసేసుకొని మనమైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకొకసారి మధ్యలో కలుపుతూ పట్టేసుకోవాలండి. కొద్దిగా అయితే బెల్లం ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. నా దగ్గర ఉండేది పాత కారమే అయినా కూడా ఎంత చక్కగా కలర్ వచ్చిందో చూసారా. ఇంకా కొత్త కారం తెచ్చుకున్న తర్వాత అయినా ఇలా పట్టేసుకుంటే పచ్చడి అయితే భలే రంగు ఉంటుందండి. ఇంత పచ్చడి వచ్చేసింది నాకు దగ్గర దగ్గర ఒక 2 కిలోల వరకే వచ్చేసింది. ఎక్కువగానే ఉండొచ్చండి, నేనైతే అందాజుగా చెప్తున్నా మీకు. మనం ఏదైనా స్పూన్లు పెట్టేటప్పుడైనా ఇలా తడి లేకుండా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. కొద్దిగా ఇప్పుడు ఇదంతా చూపించే కదా పచ్చడి, కొద్దిగా అయితే తాలింపు పెట్టేసుకుందాం. మనము డైలీ ఇంట్లో వాడుకోవడానికి తాలింపు దినుసులన్నీ వేసేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా అయినా చల్లారనివ్వచ్చు, లేదా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడైనా ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని అంటే డైలీ మనము ఇంట్లో వాడుకోవడానికండి. ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకైతే ఈ పచ్చడి చాలా హెల్ప్ అవుతుంది. హడావిడి లేకుండా పొద్దున చట్నీనే చేయాలి అనేది లేకుండా ఇలా అల్లం పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి. ఇడ్లీలోకి దోశల్లోకి సూపర్ అంటే సూపర్. ఖచ్చితంగా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ తప్పకుండా చేయండి. చూసారా, ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత పూర్తి చల్లారిచ్చిన తర్వాత మనమైతే ఒక బాక్స్లోకి తీసేసుకొని స్టోర్ చేసేసుకోవాలి. ఇంకా మిగతాదంతా ఉంది కదండి, ఇలా ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. ఇది ఓవర్ నైట్ వదిలేసి మార్నింగ్ అయితే ఒక బాక్స్లో వేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటా. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.